Welcome to our channel. వచ్చే నెలలో కీలకమైన గ్రహాలన్నీ రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. ఫిబ్రవరి 12వ తేదీన సూర్యభగవానుడు కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. ప్రస్తుతం మకర రాశిలో ఉన్నాడు. 11వ తేదీన బుధుడు కూడా ఈ రాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. 4వ తేదీన బృహస్పతి వృషభంలోకి, 24వ తేదీన అంగారకుడు మిథునంలోకి ప్రవేశిస్తాడు. ఇలా కీలకమైన గ్రహాలన్నీ సంచారం చేయటం వలన ప్రధానంగా 4 రాశుల వారు ఆర్థికంగా అనేక ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ ఏ రాశులు ఏ విధంగా ఆర్థిక లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. సింహరాశి వారు శుభవార్తలు వినడంతో పాటు అనేక విషయాలు సాధిస్తారు. పెద్దల నుంచి వారసత్వంగా ఆస్తి రాబోతుంది. దీని వలన ఆర్థికంగా స్థిరపడతారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ప్రతి పనిలో ఇద్దరు ఒకరినొకరు సంప్రదించుకుని నిర్ణయాలు తీసుకుంటారు. పోటీ పరీక్షలకు రాస్తే విద్యార్థులకు విజయం తథ్యం. కుంభరాశి వారు అనేక రకాలుగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. విజయం లభించి ఆర్థికంగా స్థిరపడతారు. జీవితంలో అన్ని సానుకూల నిర్ణయాలు తీసుకుంటారు. నెగిటివ్ ఎనర్జీ పోగొడతారు. ఏ పని తలపెట్టినా మంచి ప్రయోజనాలు సాధిస్తారు. మిథున రాశి వారికి పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరి మంచి జీవిత భాగస్వామి దొరుకుతుంది. అందుకు అదృష్టం తోడవుతుంది. వివాహం తర్వాత బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు డబ్బుల రూపంలో అనేక లాభాలు వస్తాయి. వాటిని పొదుపు చేసుకోవాలి. దుబారా ఖర్చులు నియంత్రించుకోవాలి. మొత్తం ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా పనులన్నీ జరుగుతాయి. చిన్న చిన్న ప్రయత్నాలతోనే వాటిని పూర్తి చేసేస్తారు. మేషరాశి వారికి కెరీర్ చాలా బాగుంటుంది. ఉన్నత విద్య చదివేందుకు విద్యార్థులకు విదేశాలకు వెళ్ళడానికి ఇది చాలా మంచి సమయము. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతులు ఉంటాయి. కుటుంబ సభ్యులు కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు వెళ్తారు. ఇతర దేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.